Everyone, my world and plants స్వాగతం. ఇవి అరేంజ్మెంట్స్ చూసారా? ఇవన్నీ ప్యాకింగ్ చేసింది మా అమ్మాయి. నార్వేకి కార్లో వెళ్ళాలని, నార్వే ట్రిప్ వేద్దామని, కార్లో వెళ్ళాలని అనుకుంటే ఎక్కడంటే అక్కడ ఫుడ్ దొరకదు కదా మనకి కావాల్సినప్పుడు. అందుకని అన్ని అరేంజ్మెంట్స్ చేస్తుంది. ఇవన్నీ సర్దింది మా అమ్మాయి. ఇలా vegetables, fruits, cherries, berries, blue cherries, red cherries, అన్ని ఫ్రూట్స్. గార్డెన్లో వచ్చిన strawberries, different types of strawberries అనమాట. ఇవి వాళ్ళ గార్డెన్లో వచ్చినాయి. ఇవి కూడా నార్వే ట్రిప్కి తీసుకెళ్ళచ్చు. కార్లో నార్వేలో వెళ్తున్నాం కదా మేము. స్వీట్, హాట్, మళ్ళీ బిస్కెట్స్, చాక్లెట్స్, డ్రింక్స్, జ్యూసెస్.